Lokesh Babu, Telugu Desam party, Lokesh Babu, happy birthday.
గౌరవ మంత్రివర్యులు యువనేత శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో కూడా ఒక పండుగ వాతావరణం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఈరోజు పండుగ రోజు. ఎందుకంటే గత ప్రభుత్వం మీద ఆ రోజున్న పరిస్థితుల్లో సామాన్యుల గళాన్ని యువగళంగా మార్చి ఈ రాష్ట్రంలో ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక మనోధైర్యాన్ని ఇస్తూ, ఒక భరోసా ఇస్తూ యువగళం అనే కార్యక్రమాన్ని తీసుకుని ఆ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఒక ధైర్యం నెలకొల్పిన వ్యక్తి యువనేత శ్రీ నారా లోకేష్ గారు. అటువంటి యువనేత పుట్టినరోజు హంగులకి ఆర్భాటాలకి పోకుండా కేవలం సామాజిక సేవలో స్కూళ్ళలో పిల్లలకి విద్యా సామగ్రి కానీ, అదేవిధంగా హాస్పిటల్లో, అదేవిధంగా పేదలకు వస్త్రాలు కానీ, పండ్లు పంపిణీ కార్యక్రమాలు చేపట్టాలని ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశానుసారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సమక్షంలో జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు 19వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ శాసనమండలి సభ్యులు Beda Ravichandra గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో భవిష్యత్తు ఆయన మీద ప్రజలు పెట్టుకున్న భవిష్యత్తు సారథి, యువగళం సారథి నారా లోకేష్ గారు మరిన్ని పుట్టినరోజులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేసేదానికి ఆ దేవుడు ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటాం.
IT విద్యాశాఖ మాత్యులు, తెలుగుదేశం పార్టీ రథసారథి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 19వ డివిజన్లో మిత్రులు నూకరాజు మదన్మోహన్ రెడ్డి గారు, వారి సతీమణి కార్పొరేటర్ గారు, అదేవిధంగా స్థానిక నాయకులు అందరూ లోకేష్ బాబు జన్మదిన వేడుకలను స్కూల్లో పిల్లలకు పుస్తకాలు, పెన్స్, వారికి అవసరమైనటువంటి సామాగ్రి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పార్టీ నుంచి ఎక్కడ కూడా లోకేష్ బాబు గారు మొదటి నుంచి నాకు బొకేలు ఇవ్వడమో, శాలువాలు ఇవ్వడమో, లేక స్వీట్ బాక్సులు తేవడమో, లేకపోతే డ్రై ఫ్రూట్స్ తేవడం, గిఫ్ట్లు తేవడం వద్దు, స్కూల్స్కి అవసరమైనటువంటి బుక్కు లేకపోతే ఒక పెన్నో పెన్సిలో ఇవ్వండి, దాన్ని మీరు నాకెంతో ప్రేమతో అభిమానంతో ఎవరికిచ్చినా నాకు ఇచ్చినట్టే అనేటువంటిది ఏదైతే ఆయన పిలుపునిచ్చారో దాంట్లో భాగంగా పెద్దలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఉదయం నుంచి ఈ రూరల్ నియోజకవర్గంలో మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా ఒక పండుగ వాతావరణంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా యువగళం కార్యక్రమంలో నారా లోకేష్ గారు ఏ విధంగా పాదయాత్ర కొనసాగిందో పార్టీ కార్యాలయంలో కూడా ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. యువగళం కూడా రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక కని విని ఎరుగని ఒక పండుగ జాతర ఊరేగింపుగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి యువగళం కార్యక్రమం నెల్లూరు రూరల్ నుంచి ఒక కొత్త పందాలోకి ముందుకెళ్ళింది. అప్పటి వరకు మేము చాలా సాదా సీదాగా యువగళం కార్యక్రమాన్ని రాయలసీమ 4 జిల్లాలు కానీ నెల్లూరు పట్టణం వచ్చేంత వరకు కూడా శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, వారి బృందం అంతా కూడా ఆ యువగళం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసి రాష్ట్రంలో నెల్లూరు నుంచి తిరిగి మళ్ళీ విజయనగరంలో ముగింపు కార్యక్రమం వరకు కూడా ఒక పండుగ వాతావరణంలో యువగళ కార్యక్రమం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా తెలుగువారు ఎక్కడున్నా ప్రపంచవ్యాప్తంగా కూడా, ఎందుకంటే 30 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హైదరాబాద్ కేంద్రంగా తీర్చిదిద్దారో, ఈనాడు మళ్ళీ యువనేత భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి అవసరమైనటువంటి పరిశ్రమలు, IT రంగం కానీ, సేవల రంగం కానీ, ఉపాధి కల్పన కోసం వారు చేస్తున్నటువంటి కృషి ఈరోజు భారతదేశంలోనే నారా లోకేష్ గారి ప్రయత్నాలతో ఆంధ్రప్రదేశ్కు అత్యధికంగా పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా నారా లోకేష్ గారికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, మరొక వైపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నటువంటి సహకారం, తండ్రిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, సూచనలతో ఒకవైపున విద్యారంగం, మరొక వైపున IT రంగం, పరిశ్రమలు, ఉపాధి కల్పన కోసం వారు భవిష్యత్ తరాలకి ఈరోజు ఆంధ్రప్రదేశ్కు వారు చేస్తున్నటువంటి సేవలకు సంఘీభావంగా అందరం కూడా వారి యొక్క జన్మదినాన్ని ప్రత్యేకంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచనలో రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున శ్రీధర్ రెడ్డి గారు శాసనసభ్యులు గారు అందుబాటులో లేకపోయినా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిత్రుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టినందుకు పార్టీ తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను.